హాయ్ ఫ్రెండ్స్, కువైట్ ఇంట్లో వంటలు. కువైట్ ఇంట్లోచికెన్ masboosకైనా బిర్యానీలకైనా ఇలాంటి క్యాప్సికం పచ్చడి అయితే చేసుకుంటారనమాట. కూరల కంటే ఇదే పచ్చళ్ళు ఎక్కువ తింటారు. చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాము. నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక క్యాప్సికం, నాలుగు తెల్లగడ్డలు, అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి సరిపడినంత. ఒక హాఫ్ లెమన్ వేసుకొని కచాపచా దంచుకోవాలి. క్యాప్సికం అనేది హార్ట్ హెల్త్కి చాలా మంచిది. ఇందులో చాలా తక్కువ క్యాలరీస్ ఉంటాయి. అంతే, పచ్చడి రెడీ. ఇంక ఇదేమో రైస్ ఇలా పొడి పొడిగా రావాలంటే కువైట్ వాళ్ళు అయితే కొలత పెట్టారనమాట, ఇలా అందాజుతో వేసేస్తారు. ఇదేమో మచ్చిపూసి రెడీ. మనం కోళ్ళు ఉడికించుకున్నట్టు ఇలా క్రిస్పీగా కావాలంటే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ తినకూడదు అనుకుంటే ఓవెన్లో పెట్టుకోవాలన్నమాట. ఇంకా చాలా మంది కువైట్ వాళ్ళు ఓవెన్లోనే పెట్టుకుంటారు. ఇంక ఇదేమో ఎండు ద్రాక్ష ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని కువైట్ వాళ్ళు బిర్యానీలో కానీ ఇలా మచ్చిపూసలో కానీ వేసుకుంటారు అనమాట. ఇలా ఎండు ద్రాక్ష, వేయించిన ఉల్లిపాయలు ఇలా రైస్ పైన వేసుకుంటే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. మనం తినకుండానే కడుపు నిండిపోతుంది అనమాట. ఇదేమో కూరగాయలు కర్రీ. ఇది టమోటాలు ఎక్కువ వేసి చేస్తారనమాట. ఇది చాలా బాగుంటుంది మచ్చిపూసలేకైతే. ఇది ఈరోజు వంటలు. ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.